Chandrababu Naidu గారు గొర్రె పిల్లని చంకలో పెట్టుకుని దేశమంతా ఎతుకుతున్నారమ్మా. వంద సర్వేలు, వంద మంది అబ్జర్వర్లు ఎందుకమ్మా? ప్రజలు కోరుకునే వ్యక్తికి టికెట్ ఇస్తే ఆయనకి బాగుంటుంది, మాకు బాగుంటుంది, ప్రజలకి బాగుంటుందమ్మా. ఒక్కసారి ఆయన ఆలోచించి ఇటువంటి వ్యక్తిని ఆయన కోల్పోకూడదమ్మా. నిజంగా ఆయన కోసం ప్రాణత్యాగం చేస్తానికైనా నా భర్త రెడీ అమ్మా. నిద్ర లేస్తే ఆయన దేవుడిని మొక్కకుండా chandrababu Naidu గారి ఫోటోకి దండం పెడతా ఉండాడమ్మా. అటువంటి మాకు ఆయన అన్యాయం చేయకూడదమ్మా నిజంగా కూడా. ఈరోజు మేము ఎంత బాధపడుతున్నామంటే మా బిడ్డలు మేము రోడ్డు మీద తిరుగుతున్నామమ్మా. ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారంటే అట్ట ఇట్ట ఆదరించడం లేదమ్మా. అమ్మ మీకు మేమున్నామని చెప్పి మా వెన్ను తట్టి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారమ్మా. వాళ్ళ ఆదరణ చూసి మేము ఫస్ట్ భయపడేదానికి వాళ్ళ ఆదరణ చూసి ఇంకా ఉత్సాహంగా ఎండ వాన అనకుండా మాకు తిరగాలనిపిస్తుందమ్మా. ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నప్పుడు ఎందుకమ్మా
ఏమంటున్నారు మీరు ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఏమ ఏమని చెప్తున్నారు?
మీకు తప్పకుండా ఓటేస్తాము, మీలాంటి వ్యక్తి మాకు కావాలా, మీకు టికెట్ ఇస్తారా అనుకున్నాం మేము, మీకు ఇవ్వకుండా ఆయన తప్పు చేశాడని చెప్పి ఈరోజు chandrababu గారిని నిలదీస్తున్నారమ్మా ప్రజలు.
ఓకే.
ఇటువంటి వ్యక్తికి ఇవ్వకుండా ఆయనకు నిన్న దాకా వైసీపీలో ఉన్న ఆయనకి ఈరోజు ఇస్తే ఆయనతో నిన్న దాకా మేము పోరాడి మళ్ళీ ఈయనతో ఆయనతో కలిసి మేము ఎట్లా పని చేయాలా, ఏంది అసలు ఏం జరుగుతూ ఉందని చెప్పి ప్రజలు అడుగుతూ ఉన్నారమ్మా. అంత మాత్రం ఆయన అంత లీడర్ కదమ్మా, అంత ఆలోచించు.
ఓకే.
గ్రౌండ్లో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసో తెలియదా మాకైతే తెలియదమ్మా. గ్రౌండ్లో మటుకు మా వారిని కోరుకుంటున్నారు. కావాలంటే వాళ్ళు మళ్ళీ ఒకసారి సర్వే చేసుకోమను. ఆయన కూడా తెలుసు సర్వేలో మాకు ఫేవర్గా వచ్చిందని కూడా సార్కి తెలుసు. సార్ దేనికి ఒత్తిడికి గురవుతున్నారో మాకైతే తెలియదు. ఖచ్చితంగా ఈసారి కానీ మాకు టికెట్ ఇస్తే అఖండ మెజార్టీతో ఆయన గెలుస్తాడు.